డప్పు కళాకారుల సమస్యలపై సెప్టెంబర్ 22న కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయండని APDKS రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు, జిల్లా కార్యదర్శి బి కరుణాకర్ పిలుపునిచ్చారు. బుధవారం మంత్రాలయం మండల కేంద్రంలోని స్కూల్ ఆవరణంలో డప్పు కళాకారుల మండల జనరల్ బాడీ సమావేశం ఆ సంఘం నాయకులు మారెప్ప అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు, జిల్లా కార్యదర్శి బి కరుణాకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన నేటికి డప్పు సమస్యను పరిశీలించి పరిష్కరించడంలో విఫలమైందన్నారు. పెన్షన్ అర్హత కలిగిన డప్పు కళాకారులంతా ఆన్లైన్ కోసం ఎదురు చూస్తున్నా ఇప్పటికీ విడుదల చేయలేదన్నారు. పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయడంతో పాటు పెన్షన్ వయసును 45 సంవత్సరాలకు తగ్గించాలన్నారు. డప్పు పెన్షన్ 7,000కు పెంచాలని, డప్పు కళాకారులు అందరికీ ఉచితంగా డప్పు గజ్జలు, డ్రెస్ ఇవ్వాలనే ప్రధాన డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 22న జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం నూతన మండల కమిటీని ఎన్నుకున్నారు.
సంబంధించినటువంటి అనేక రకాల అంశాలపైన చర్చించడం జరిగింది. ఈ సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. రేపు 18వ తారీఖు నుండి నిర్వహించేటువంటి అసెంబ్లీలో మా సమస్యలపైన చర్చించండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పటికీ డప్పు కళాకారులు అనేక మందికి అంటే 2013 నుండి గుర్తింపు వచ్చినా ఇంకా చేతికి రానటువంటి వాళ్ళు చాలా మంది రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి ఆ రూపంలో అందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ సంబంధించి కూడా ఇంకా ఆన్లైన్ ప్రభుత్వం విడుదల చేయలేదు. కాబట్టి వెంటనే ఇప్పటికైనా వెంటనే చర్చించి పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా డప్పు కళాకారుల పెన్షన్ 40 సంవత్సరాలకు తగ్గించాలి. డప్పు కళాకారుల పెన్షన్ ను ఏదైతే భరతనాట్యం, కూచిపూడి ఆడేటువంటి వాళ్ళకి ఇస్తా ఉన్నారో అలాగనే 7,000 రూపాయలకు పెంచాలి అని చెప్పేటువంటి ప్రధానమైన ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఈ జనరల్ బాడీలో నూతన కమిటీని కూడా వేసుకున్నాం. ప్రభుత్వం మా సమస్యలపైన వెంటనే చర్చించి నిర్ణయం తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 22వ తారీఖున అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ముందు ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఆందోళన కార్యక్రమం
నియోజకవర్గం మంత్రాలయం మండల కేంద్రంలో డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో మండల కమిటీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డప్పు కళాకారులకు రావాల్సినటువంటి హక్కులు ఏమైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్చించేందుకు అవకాశం ఇచ్చి డప్పు కళాకారులకు న్యాయం చేయాలని చర్చించాము. ఇందులో భాగంగానే భవిష్యత్తులో కూడా ఈ డప్పు కళాకారులు ఎవరైతే ఉన్నారో అందరికీ 18 సంవత్సరాల నుండి పైబడిన ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. దాంతోపాటు ప్రస్తుతం 50 సంవత్సరాలకు ఇస్తున్న పెన్షన్ వయసును 45 సంవత్సరాలకు తగ్గించాలని, దాంతోపాటు అర్హులైన ప్రతి డప్పు కళాకారునికి డప్పు, గజ్జలు, డ్రస్సు ప్రభుత్వమే ఇవ్వాలని, దీంతోపాటు డప్పు కళాకారులందరికీ కూడా ప్రయాణాల్లో రాయితీ కల్పించాలి, అలాగే ఆరోగ్య బీమా వర్తింపజేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల సాధన కోసమే రేపు సెప్టెంబర్ 22వ తారీఖున కర్నూలు జిల్లా.